Rajamouli గారు మహేష్ బాబు గారి కాంబినేషన్ సినిమా అంటే ఎప్పటి నుంచో అందరికీ ఆసక్తిగా ఉంది. నేషనల్ వైజ్గా కూడా దీనికంటూ ఒక సపరేట్ పేజ్ ఉంది, అంటే ఒక సపరేట్ ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే 120 లాంగ్వేజెస్లో రిలీజ్ చేస్తున్నామని ప్రకటించుకున్నారు కాబట్టి it's a national film, international film చెప్పాలంటే. I'm sorry, it's an international film. Globe trotter అని అన్నారు ఫస్ట్ టైటిల్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ అర్థమయ్యే టైటిల్ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నారు. గ్లోబ్ ట్రాటర్ అంటే ప్రపంచ విహారీ, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే. గ్లోబ్ ట్రాటర్ పేరుతో లగేజ్ బ్యాగ్ కంపెనీ ఉంది. It's a luxurious luggage bags అనమాట. అంటే ఒక ట్రాలీ 2.5 lakh minimum, స్టార్టింగే 3 lakhs, 5 lakhs, 4 lakhs అలా ఉంటుంది. ప్యూర్ లెదర్తో తయారు చేస్తారు, వేగన్ లెదర్. అలా అని చెప్పి జంతు ప్రేమికులు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకో దాని అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు నాకు. కానీ వేగన్ లెదర్ అది. సో కొంచెం కాస్ట్లీగా ఉన్న బ్రాండ్. సో ఆ బ్రాండే అంత కాస్ట్లీ అంటే ఈయన సినిమా కూడా అదే రేంజ్ బ్రాండ్ ఉంటుంది అని అనుకున్నారు చాలామంది. కాకపోతే Rajamouli గారు Varanasi అనే టైటిల్ పెడదాం అనుకుంటున్నారు అని చెప్పి ఒక ప్రకటన బయటకు వచ్చింది. దీని మీద కాసేపు మాట్లాడుకుందాం మనం. మన సినిమా ప్రపంచవ్యాప్తంగా పేరు పొందడం వేరు, మన టైటిల్ ప్రపంచానికి తెలియడం వేరు. అది కూడా బాగుంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే తమిళ వాళ్ళు ఈ మధ్యకాలంలో వాళ్ళ పేరుతోనే టైటిల్స్ మిగతా లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారే తప్పితే ఆ లాంగ్వేజ్కి సంబంధించిన టైటిల్ పెట్టట్ల. ఎక్కడి నుంచి మొదలు పెడదాం? రీసెంట్ ఇష్యూసే. రీసెంట్ ఎవరు, ఇప్పుడు మోహన్ లాల్ మలయాళం నుంచి చూద్దాం. తుడురుం, ఎంపురాన్, మీకు అర్థమైంది అదే టైటిల్స్. సో తెలుగు తమిళ్ అంటావా, మనకి ఒక ఫ్రెండ్లీ రిలేషన్ ఉంది కాబట్టి పర్లా. ఇప్పుడు పొన్నియిన్ సెల్వన్ వాళ్ళంత ప్రతిష్టాత్మక తీశారు కాబట్టి పొన్నియిన్ సెల్వన్ అనే పెట్టారు టైటిల్. ఆ పొన్నియిన్ సెల్వన్ అంటే ఎవరు, దానికి తెలుగులో మీనింగ్ ఏంటనేది ఆలోచించాల. సో వీళ్ళు అలా వెళ్తున్నారు. సరే పోనీలే, అంతవరకు బాగానే ఉంది. సరే తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఇటువైపు చూద్దాం. కాంతారా అనే టైటిలే పెట్టి, అసలు ఆ ప్రాంతం టైటిలే పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఫేమస్ అయిపోయారు. కాంతారా అంటే ఏంటి అని చూడటం, ఆ కల్చర్ ఏంటి అని తెలుసుకోవడం నిజంగా గ్రేట్ చెప్పాలి అనుకుంటే. సో ఎప్పుడైనా సరే అందరికి అర్థమయ్యేలాగా చెప్పడం ఎవరైనా చెప్తారు, కానీ మనం అనుకున్నదే అందరికి అర్థమయ్యేలా చేయడం అనేది ఇంకా గ్రేట్, నెక్స్ట్ లెవెల్ అది. సో వారణాసి అనే టైటిల్ పెడితే ప్రపంచవ్యాప్తంగా మన పేరు మారిమోగిపోతుంది, number 1. Next Indian culture, Indian temples మీద ఈ సినిమా వెళ్ళొద్ది అని చెప్పేసి అంటున్నారు. మేబీ అదే నిజమైతే మన ఇండియన్ కల్చర్, మన ఇండియన్ టెంపుల్స్, మన స్టోరీ, మన పురాణాలు ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందే అవకాశం అయితే ఉంది. అండ్ ఇంకొకటి మీకు బాగా తెలియకపోతే చెప్తా, చాలామందికి తెలిసిన విషయమే కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలనుకుంటున్నా. మన అవతార్ సినిమా ఉంది కదా, అవతార్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటనుకుంటున్నా, 5 పార్ట్స్ ఏంటి? పంచభూతాలు. ఎక్కడో ఉన్న హాలీవుడ్ మనిషి పంచభూతాలని అసలు ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్ కల్చరే ఉంది మీరు నమ్మితే. మోస్ట్లీ హారర్ మూవీస్, భయపెట్టే సినిమాలన్నీ కూడా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, అదేంటంటే క్రైస్తవాన్ని లైక్ you know ప్రచారం చేసే సినిమాల్లానే ఉంటాయి. అంటే లాస్ట్ వరకు భయపెడతాయి, బాగా భయపెట్టిన తర్వాత లాస్ట్లో సిల్వ చూపించడమో లేకపోతే జీసస్ బ్లడ్ కారణంగానో ఆ దయ్యం పారిపోవడం చూస్తాం. ప్రతి హారర్ మూవీ ఇంతే, maximum most of the horror movies. So లాస్ట్కి అలా ఉంటాయి మోస్ట్లీ, మనం చాలా చూసాం. అట్లా ప్రపంచవ్యాప్తంగా భయపెట్టాలన్నా, దైవత్వం పొందాలన్నా, ఇంకేమైనా చేయాలన్నా సరే మోస్ట్లీ క్రిస్టియానిటీయే ఉంది. అలాంటిది మన ఇండియన్ టైటిల్ పెట్టి ప్రపంచవ్యాప్తంగా అందరినీ మెప్పించాలనుకోవడం చాలా గ్రేట్ చెప్పాలి అనుకుంటే. సో ఆ రకంగా చూసుకుంటే రాజమౌళి గారి సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. అండ్ ఈవెన్ ఇప్పుడు మనం అవతార్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ డైరెక్టర్ కూడా క్రిస్టియనే అయినా కూడా తను పంచభూతాలని బాగా స్టడీ చేసేసి ఓ సినిమా తీశాడు. అది పెద్ద హిట్ అయిన తర్వాత దాని కొనసాగింపు ఇన్నేళ్ళకి వచ్చింది. తర్వాత ఎవ్రీ 2 years 1 yearకి గబగబ గబగబ మిగతా ఫ్రాంచైజీలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో ఇంకొకటి ఉంది, ఫైర్ అండ్ యాష్. అట్లా చూసుకుంటూ పోతే మన కల్చర్ని ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఓన్ చేసుకుంటారు నిజం చెప్పాలంటే. మన సంస్కృతి కానీ, మన కల్చర్ కానీ, అండ్ మెడిటేషన్స్ ఇట్లాంటివన్నీ కూడా మన ఇండియా నుంచి వెళ్ళినవి ఎక్కడికైనా సరే. చాలామందికి తెలియని విషయం. ఆయుర్వేదం మన ఇండియా నుంచి వెళ్ళింది. మోస్ట్లీ మెడిసిన్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళేవే. మన ల్యాండ్లో ఉన్న పవర్ అలాంటిది. పైగా ఎక్కడా లేని ఏ కంట్రీలో లేని విషయం ఏంటంటే బోలెడన్ని భాషలు, బోలెడన్ని సంస్కృతులు మన దగ్గర. కొన్ని వందల భాషలు, వందల సంస్కృతులు. ఈవెన్ మనకు తెలిసినవే కొన్ని, కానీ చిన్న చిన్నవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అంతెందుకు కాంతార గురించి చెప్పా, అక్కడ తులు అనేది ఒక లాంగ్వేజ్. మన తెలుగు తెలంగాణలో కూడా సపరేట్గా బంజారా లాంగ్వేజ్ ఉంటుంది. ఇప్పుడు లంబాడీలు అందరూ మాట్లాడే లాంగ్వేజ్ సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది. హిందీలో ఉర్దూ ఉంటుంది.
హిందీలోనే కొన్ని స్లాంగులు ఉంటాయి, మన తెలుగులోనూ కొన్ని యాసలు ఉంటాయి. యాసలు వేరు, భాషలు వేరు, బోల్డ్ అని సంస్కృతులు ఇక్కడ చెప్పాలి అంటే. అట్లాంటి వాటిని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయడానికి రాజమౌళి గారు ఈరోజు మహేష్ బాబు సినిమాతో ట్రై చేస్తున్నారన్న విషయం తెలిసిన వెంటనే వారణాసి అనే టైటిల్ నిజంగా చాలా బాగుంది, సింపుల్గా ఉంది, అందరికి అర్థమయ్యేలా ఉంది. That's enough నిజంగా చెప్పాలి అంటే. సో ఈ సినిమా గురించి ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూసే వాళ్ళల్లో ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ పెట్టండి. అండ్ ఈ సినిమాకి గ్లోబ్ ట్రోటర్ అనే టైటిల్ బాగుందా, లేకపోతే వారణాసి అనే టైటిలే బాగుందా, లేక ఇంకేదైనా పెడితే బాగుంటుందా అనేది కూడా చెప్పండి. Thank you so much.